అంత్య దినాలలో బహుగా నిర్లక్ష్యం చేయబడే ఒకే ఒక అంశము ప్రార్థన. ప్రార్థన శక్తి, ప్రార్థన శక్తి, ప్రార్థన శక్తి. ఓరోనామా షియాల దరబ ఓరి కమరలదురి రుబ షియాల దరబ రి కందరలదురి ఓరి కమరబలబదరియ తురనమ మరి కమరలదురి రుబ షియాల దరియ ఓ రొబొర్రలు దొరబు కురమర బలబదరబ షందరలదురి కమరబలబదరి. ప్రే స్పిరిట్ చార్జ్. మీ ఆత్మ ఛార్జ్ అవ్వాలి. మీ ఆత్మలో మీరు ఛార్జ్ అవ్వాలి. ప్రార్థనాత్మతో మీరు నింపబడాలి. ప్రార్థనాత్మతో మీరు బలముగా నింపబడాలి. నీ ఆత్మకు జ్ఞానం కావాలి. నీ ఆత్మకు శక్తి కావాలి. ప్రతి విధమైన పరిధిని, పరిమితి, ప్రకృతి సంబంధమైన పరిమితి, ఆ పరిధిని నువ్వు విరగొట్టుకొని క్రీస్తు కొరకు బలమైన సాక్షిగా నువ్వు నిలబడాలి. క్రీస్తు యొక్క మహిమ నీ మీద ప్రకాశించాలి. నిద్రించు, నిర్లక్ష్యం, వీటన్నిటిలో నుంచి నువ్వు లేచి క్రీస్తు కొరకు ప్రకాశించబడాలి. నశించిపోతున్న ఆత్మలను రక్షించాలి. భారంగా కృంగిపోతున్న, అలసిపోతున్న, జీవితంలో ఓడిపోతున్న వారు నీ ద్వారా రక్షించబడి క్రీస్తు కొరకు బలంగా పట్టబడాలి. తురబాషియాల దరబరి కమరాల దురి బరబల బదరయ్య. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు start, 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 pray start, pray start, pray start, pray start, pray start. ఓరి బారాల దరబ శందరాల దురి కురనమ మరవర వర బరి షియాల దరియా ఓరి కమర బలబదురి తురనమ మరి కమర బలబదరియా. పరిశుద్ధ మందిరం, పరిశుద్ధ మందిరంలో నేనున్నాను. పరిశుద్ధ మందిరంలో మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. టైప్ చేయండి. మీ అవసరతలు ఏంటో, మీ యొక్క ఇబ్బందులు ఏమిటో, మీరు దేని చేత వెళ్తున్నారో, ఏ సమస్యల గుండా మీరు వెళ్తున్నారో, ఏ పోరాటాల గుండా మీరు వెళ్తున్నారో మీరు టైప్ చేసి పెట్టండి. మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. రుకామారాబా షియాల దరియా ఓరిందరల దురి కురనమ మరి బరబల బదరియా. ఆసక్తి విషయంలో మాంద్యులుగాక. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనం. ఆసక్తి విషయంలో మాంద్యులుగాక, ఆత్మ యందు తీవ్రత, ప్రార్థనలో పట్టుదల, ఆత్మలో తీవ్రత, తీవ్రత. ఆ తీవ్రత ఉంటే, ఆ తీవ్రత కలిగిన వ్యక్తి ఏలియా. ఆ ఏలియా ఒక్క ప్రార్థన ద్వారా ఆకాశాన్ని మూసేశాడు. 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షం కురియబడలేదు. మరలా అదే ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుంచి వర్షం కురిపించబడింది. ఒక వ్యక్తి తీవ్రత ఆకాశాన్ని మూసేసింది. ఒక వ్యక్తి తీవ్రత ప్రకృతిని శాసించింది. కనుక ప్రియ దైవజనమ, ఆసక్తి విషయంలో మాంద్యులు కాకూడదు, సోమర్తనం కాకూడదు, బద్ధకస్తులు అసలు కాకూడదు. లే, లే, నిలబడు, క్రీస్తు కొరకు మోకరించు. ప్రకాశించబడే సమయం ఇది. ఇది నిద్రను విడిచిపెట్టి, సోమర్తనాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు బలమైన సాక్షిగా నిలబడే సమయం ఇది. నువ్వు నడుస్తుంటే పేతురు వలె నీ నీడబడి హీలింగ్లు, స్వస్థతలు, దెయ్యాలు వదిలిపోవటం, బలమైన ఆశ్చర్యకార్యాలు, అప్పుల్లో ఉన్నవారు, సమస్యలో ఉన్నవారు నీ ముఖము మీద దేవుని యొక్క ముఖ కాంతి చూడగానే వాటన్నిటి నుంచి విడుదల పొందుకుంటారు. నువ్వు వారికి వెళ్ళి ప్రత్యేకించి ప్రార్థన చేయని అవసరంలా. క్రీస్తుతో నువ్వు గడుపుతున్న ఆ ముఖ కాంతి, క్రీస్తుతో నువ్వు గడిపిన ఆ ప్రార్థన యొక్క సన్నిధి, ఆ తేజస్సు నీ ముఖము మీద ప్రకాశించగానే, నిన్ను చూడగానే ప్రతి ఒక్కరూ ఆత్మలో బలపడతారు, హృదయంలో బలపడతారు, శారీరకంగా ఆరోగ్యం పొందుకుంటారు. ప్రతి విధమైన లేమిని, దరిద్రము, ఆ దురాత్మలని, చీకటి శక్తులను విడిచి వెళ్ళిపోతాయి. స్వస్థత పొందుకొని దేవుని కొరకు ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, నీతి వస్త్రము, పరిశుద్ధమైన వస్త్రము కప్పుకొని ప్రభు సన్నిధికి నడిపించబడతారు. కనుక ప్రియ దైవజనమ, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓరి కామా షియాలదర రి కబర బలబుదిరి తురనమ మరి బర బలదర ఓరి కామా షియాలదర రి కమర బల. Thank you, thank you, thank you, thank you. Hallelujah, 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 hallelujah. Pray, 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 pray. ఓ రు బరబ షియాలదరియ తురనమ. ఈ అంత్య దినాలలో దేవుని కొరకు నువ్వు బలమైన జ్ఞానంతో నింపబడాలి. శక్తివంతమైన జ్ఞానంతో నువ్వు నింపబడాలి. దేవుని కొరకు నువ్వు ప్రకాశించాలి. దేవుని యొక్క ఆత్మ నీ ద్వారా బలమైన కార్యాలు నీ ద్వారా జరిగించబడాలి. నువ్వే అప్పుల్లో కూరుకుపోయి, నువ్వే బలహీనతలో ఉండి, నువ్వే అణగారిపోతుంటే, నువ్వే చల్లారిపోతుంటే ఇంకొక వ్యక్తిని నువ్వు ఎలా రక్షించగలుగుతావు? హల్లెలూయా, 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 హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మలో తీవ్రత, ఆత్మలో తీవ్రత. ప్రభువా, నాకు ఆత్మలో తీవ్రత దయచేయి ప్రభువా, శక్తివంతమైన తీవ్రత దయచేయి. ఏలియాను వాడుకున్న దేవుడివి, ఎలిషాను వాడుకున్న దేవుడివి ప్రభు నాయన. అయా ఎంత దినాలలో నేను కూడా ఒక ఏలియా వలె, ఎలిషా వలె నీ కొరకు నీ చేతిలో బలమైన సాధనంగా నేను వాడబడాలని. విషయం మీద ఉన్న దుప్పటి ఈరోజు నా మీద కూడా పడును గాక. నా ఎదుట ఉన్న యోర్దానులు రెండుగా చిల్చబడును గాక. నా ఎదుట యెరికో గోడలు కూల్చబడాలి. పౌలు సీలలు స్తుతించినప్పుడు చెరసాల పునాదులు గడగడగడలాడిపోయాయి. ఆ రీతిగా మనం మార్చబడాలి. అటువంటి ఆత్మశక్తిని మీదకి రిలీజ్ చేయబడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రుకమర బలబదిరి తురన మమ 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 ఓ ర బాబా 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 ఓ రుకమ షియాలదర రీందర లదిరి రుకమ షియాలదరియ. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మలో తీవ్రత, ఆత్మలో తీవ్రత పెంచు ప్రభు, ఆత్మలో తీవ్రతను పెంచు ప్రభు, ఆత్మ బలమును అనుగ్రహించు ప్రభు, ఆత్మకు జ్ఞానం తెచ్చే ప్రభు నాయన. అయ్యా నా ఎదుట విశ్వాసం ఉంచిన వాని కడుపుల నుండి జీవ జల నదులు పారునని సెలవిచ్చావు తండ్రి. ఒకవేళ నా నది ఎండిపోయిందేమో, అయ్యా నా గర్భంలో అయ్యా నీటి ఊటలు ఇంకిపోయినాయేమో, పరిశుద్ధాత్మదేవ ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు వాటిని కదిలించయ్యా. అయ్యా తన తండ్రి అయిన అబ్రహాము తవ్విన బావులను ఇస్సాకు ఏ రీతిగా తెరిచాడో ప్రభు నాయన, ఈ రాత్రి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు అయ్యా నా గర్భంలో మూయబడిన నదులు తెలియజేయబడాలి తండ్రి. స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. ప్రార్థన పూర్వకంగా ఉండి ప్రార్థన, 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 ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థనలు ఏకీభవించండి. ఓ రుకామ రబల బదర శందరల దురుకామ షియాల దరియా ఓ రి దర బాబా రి ఖారాల దురి రుబర బల బదరియా తురనమ మరి బర బల బదురి. మీరు ప్రార్థనలు ఏకీభవిస్తుండగా మీకున్న సమస్యలు పారిపోతాయి, మీకున్న దురాత్మలు చీకటి శక్తి దేవుని ఆత్మశక్తి నీ మీదకు బలముగా దిగి వస్తుంది. ఓ సంసోనును వారు కట్టి బంధించి ఫిలిష్తీయులకు అప్పచెప్పాలనుకున్నప్పుడు దేవుని ఆత్మ వారి మీదకి బలముగా, సంసోను మీదకి బలముగా దిగి వచ్చినప్పుడు ఒక నూలు పోగు కాలిపోయినట్టుగా ఆ సంకెళ్ళు తెగిపడిపోయినాయి. అవును, దేవుని ఆత్మశక్తికి అంత బలం ఉంది. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థనలు ఏకీభవించు, దేవుని ఆత్మతో నువ్వు ఏకీభవించు. దేవుని ఆత్మ ద్వారా నీకున్న సంకెళ్ళన్నీ తెంచివేయబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రుబరబల బదర వశందరాల దురి కురనమ రక షియాల దరియా ఓ రుకమరబల దురి తురనమ మరి బరబల బదరియా రుకమ షియాల దరియా తురనమ మరి బరబల బదు రుకమరబల బదర రిక షియాల దరియా తురనమ మరి కమ షియాల దురి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రాలు, మహోన్నతురానికి స్తోత్రాలు, సర్వోన్నతురానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతురానికి స్తోత్రాలు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అలాగే లైవ్లో కనెక్ట్ అవుతా ఉండండి, లైవ్లో ఇంకా కనెక్ట్ ఉండండి. మీకున్న సమస్యలు కామెంట్ ద్వారా తెలియజేస్తా ఉండండి. నేను మీ గురించి ప్రార్థనలో ఏకీభవిస్తాను, ప్రార్థనలో సన్నిధిలో ధూపం వేస్తున్నాను. నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, ప్రార్థన మందిరంలో ఉన్నాను కనుక మీ గురించి నేను నిరంతరం ధూపం వేస్తాను కనుక ప్రతి ఒక్కరు ప్రార్థన, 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 ప్రార్థన. ఈ అంత్య దినాలలో బహుగా నిర్లక్ష్యం చేయబడుతున్న ఒకే ఒక్క పని ఏంటంటే, ఒకే ఒక్క కార్యం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన నిర్లక్ష్యం చేయబడుతుంది. ప్రతి ఒక్కరు వ్యర్థమైన ముచ్చట్లకు సమయం ఇస్తున్నారు, మీడియాకి సమయం ఇస్తున్నారు, ఎవరు చచ్చిపోయారు, ఎవరు పోతున్నారు, ఎవరు ఎటు పోతున్నారు, వీటన్నిటికి సమయం ఇస్తున్నారు. దేవుని ఆత్మకు మాత్రం సమయం ఇవ్వట్ల. దేవుని ఆత్మకు సమయం ఇవ్వట్ల. ఎట్లా దేవుడు నిన్ను వాడుకుంటాడు? మోషే కింద యెహోషువ ఉన్నాడు. యెహోషువని దేవుడు ఎందుకు వాడుకున్నాడంటే యెహోషువ గుడారంలో నుండి తనను తాను ప్రత్యేకపరుచుకొని ప్రార్థనాత్మతో నింపబడి ఉన్నాడు కనుక దేవుడు యెహోషువని మోషే తర్వాత యెహోషువని ఎత్తుకొని ఆయన తన ప్రజలను ముందుకు నడిపించాడు. ఆ రీతిగా నిన్ను కూడా దేవునితో కనెక్ట్ అవ్వాలి, ప్రార్థనాత్మతో నువ్వు కనెక్ట్ అవ్వాలి. యెహోషువ వలె, మోషే వలె దేవుని చేతిలో నువ్వు బలమైన సాధనంగా వాడబడాలంటే నువ్వు దేవునికి అంటుకట్టబడాలి. నువ్వు ప్రార్థనతో అంటుకట్టబడతావు. మన సెల్ ఫోన్లో కార్డు అయిపోయిందంటే మనం రీఛార్జ్ చేసుకుంటాం. అలాగే మోకాల మీదకి వచ్చి దేవుని ఆత్మతో మనం కనెక్ట్ అయ్యి మనం రీఛార్జ్ అవ్వాలి. మన ఆత్మలో రీఛార్జ్ అవ్వాలి, శరీరీతిగా రీఛార్జ్ అవ్వాలి, తలంపుల ద్వారా రీఛార్జ్ అవ్వాలి, ఊహల్లో రీఛార్జ్ అవ్వాలి. దేవుని కొరకు మనం బలముగా నిలబడాలి. అప్పుడే బలమైన కార్యాలు చూడగలుగుతాం. ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదు. ప్రే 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 ప్రే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రుకమర బషియాల దరియా తురనమ మరి బరబలదిరి రుకమర బలదరియా. ఈ మధ్యాహ్నకాల సమయంలో ఏకీభవించండి. అలాగే మీరు ఇతరులకు షేర్ చేయండి. నేను ప్రార్థన ముగిస్తున్నాను. చిన్నపాటి వీడియో చేయాలనుకున్న, చిన్నపాటి లైవ్ ఇవ్వాలని ఆశపడ్డాను. తర్వాత మీకు లైవ్ వస్తుంది మరలా మరలా. కనుక మీరందరూ లైవ్లో కనెక్ట్ అవ్వండి. తండ్రి నీ స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహాపరిశుద్ధ నీ గొప్ప నామానికి స్తోత్రాలు. పరుకామా షియాల దరియా. ప్రభా, ఈ లైవ్లో ఎంతమంది అయితే పాలు పంపులు పొందుతున్నారు, ఈ లైవ్ ఎంతమంది చూశారు, ప్రతి ఒక్కరిని ప్రభా నీ బలమైన ప్రార్థనాత్మతో నింపండి తండ్రి. నీ స్తోత్రాలు కలుగును గాక. అయ్యా, ఏలియా యొక్క దుప్పటి ఎలీషా మీద పడినట్లుగా ప్రభా నాయన, అయ్యా రెండంతల ఆత్మాభిషేకంతో ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్క మీద బలమైన నీ ఆత్మాభిషేకము కుమ్మరించి ప్రతి కాడిని విడిచివేయమని కోరుతున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తులో fill the Holy Ghost, the fire. Thank you Lord Jesus. అయ్యా, నువ్వు ఇచ్చిన సమయం కొరకై నీ స్తోత్రం. నీ ఆత్మతో ప్రభు నాయన ప్రతి బిడ్డను మీరు దర్శించండి. మరి ఒకసారి లైవ్లో ప్రభు ప్రతి ఒక్కరు కనెక్ట్ అయినైనా వారి యొక్క ఆత్మను రీఛార్జ్ చేసుకోవడానికి వారి సమయాన్ని కేటాయించినట్లుగా వారికి మంచి సమయానుకూలము అయ్యా అనుగ్రహించి నామానికి మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించి మనల్ని పొందినాం తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. లైవ్లో కనెక్ట్ అవుతా ఉండండి. Thank you. God bless you.